కూటమి ప్రభుత్వం చేస్తున్న రాష్ట్ర అభివృద్ధి, ప్రజా సంక్షేమాన్ని చూసి ఓర్వలేక అసత్య ఆరోపణలు చేస్తున్నారని, వైసీపీ శ్రేణులకు ప్రజలే తగిన బుద్ధి చెబుతారని నెల్లూరు టీడీపీ దళిత మహిళా నేతలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. సీఎం చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన వైసీపీ కార్యకర్త బొజ్జ ఐశ్వర్యపై చర్యలు తీసుకోవాలని నెల్లూరు నగరంలోని నవాపేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
అది కరెక్ట్ కాదు. వీడియోలో ఆమెకు నోరుందని విచ్చలవిడిగా మాట్లాడింది సార్. మా నాయకుడిని రైతుల మీద అసభ్యంగా
దూరదర్శన్ యాంటీని కొట్టినట్టు కొడుతుంది.
నమస్కారం అందరికీ నమస్కారం అండి. తాజాగా బొజ్జ ఐశ్వర్య అనే ఆమె మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు గారిని ఉద్దేశించి ఆయన రైతుల్ని అసభ్యకరంగా మాట్లాడని చెప్పని వీడియో తీసిందండి. అసలు చంద్రబాబు నాయుడు రైతుల్ని వెన్నుతట్టి ముందు ప్రోత్సహిస్తారు. అమరావతిలో 30,000 మంది మన చంద్రబాబు నాయుడు గారిని నమ్మి వాళ్ళ భూమిని ఇచ్చారండి. అట్లాగే మన ఎన్డీఏ కూటమి రాగానే రైతుల సంక్షేమం కోసము రైతే దేశానికి వెన్నుముక అని చెప్పని రైతులను ఉద్దేశించి అన్నదాత సుఖీభవ అనే పథకాన్ని పెట్టి ఈ మధ్యనే దాన్ని కూడా విజయవంతంగా ప్రతి ఒక్క రైతుకి అందజేశారు. కానీ ఈ వైసీపీ వాళ్ళు ఉన్నారు చూడండి, వాళ్ళు ఇంకా దీని మీద బురద జల్లుతూ కూడాను ఇలాంటి ఫేక్ వీడియోలు చేస్తున్నారు. ఇది ఫేక్ వీడియో ఎందుకంటున్నా అంటే ఇది ఫేక్ వీడియో ఎందుకంటే మన నెల్లూరులో జగనన్న పర్యటించాడు. దాంట్లో జగనన్న చూడడం కోసం జనసంద్రత వచ్చిందని చెప్పని ఓ సాక్షి మీడియాలో ఊదలు కొట్టేశారు. అక్కడ ఏమి లేదు, మొత్తం డల్లా. నెల్లూరులో జరిగిన వీడియోని చిత్తూరులో జరిగిన వీడియో రెండు కలిపి జగనన్న కోసం తరలి వచ్చిన రైతులు జనాభా అని చెప్పని మిక్సింగ్ చేశారు. మీరు ఫేక్ వీడియోలో చేయడంలో మీరే ముందుండేది. ప్రతి ఒక్క దాన్ని కూడా మీరు ఫేక్ వీడియోగా చేసి లేనిది ఉన్నగా లేని దాన్ని చేసి ఫేకింగ్ చేసి పెట్టేవాళ్ళు మీరు. మా గవర్నమెంట్ అనే దానికి మీకు ఎలాంటి హక్కు కూడా లేదు. ఎందుకంటే మా చంద్రబాబు నాయుడు గారు రైతుల్ని ముందు నడిపిస్తారు. అదేవిధంగా మా ఇండియా గవర్నమెంట్ రాగానే కూడాను రైతులకు ఒక భరోసా అనేది వచ్చింది. ఎందుకంటే అభివృద్ధి జరిగేది మా గవర్నమెంట్లో మాత్రమే, మీ గవర్నమెంట్ జరగల. మీరు ఏదైనా చేస్తున్నారంటే మీరు చేసింది అవినీతి మాత్రమే, అవినీతి తప్ప ఇంకేం లేదు. మీరు మాట్లాడాలనుకుంటే మీరు సోషల్ మీడియా ఉంది, మేము మాట్లాడతామంటే మీరు ప్రజల సమస్యల గురించి మాట్లాడండి, సమస్యలు లేవనెత్తండి. అంతేగాని నోరుంది సోషల్ మీడియా ఉందని చెప్పని ఇష్టప్రకారంగా మా చంద్రన్న గారి మీద కానీ ఫేక్ వీడియోలు కానీ తీస్తే ఊరుకునేదే లేదు. ఏందమ్మా నువ్వు అంటున్నావు విజయవాడలో 200-600 అడుగులు బాబాసాహెబ్ గారి విగ్రహం కట్టిన మా జగన్ అన్న అని చెప్పన్నావే, అంటే మీ రాజకీయాల కోసం మా దళితుల్ని మీరు మధ్యలో పెడతారా? దళితుల కోసం మీ జగన్ అన్న ఏం చేశారని అడుగుతున్నాను. ఏమైంది మీ జగన్ అన్నప్పుడు? ఒక దళిత యువకుడిని చంపి డోర్ డెలివరీ చేసినప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళారు? ఒక దళిత డాక్టర్ని మీరు మార్క్స్లు అడిగినందుకు పిచ్చివాడిగా ముద్ర వేసి చంపినప్పుడు మీరందరూ ఎక్కడికి వెళ్ళారు? దళితుల మీద, ఆడవాళ్ళ మీద అత్యాచారాలు చేసినప్పుడు మీ నాయకులు మీరందరూ ఎక్కడికి వెళ్ళారు? అప్పుడు వీడియో చేయింది, మీరు ఇప్పుడు వీడియోలు చేస్తున్నారా? నోరుందని చెప్పని ఇష్ట ప్రకారంగా మాట్లాడితే ఊరుకునేది లేదు. మా ప్రభుత్వం ఒక క్రమశిక్షణకు మారిపోయారు. మా నాయకుడు మాకు నేర్పించింది క్రమశిక్షణ. ఏదైనా కూడా ఉంటే చర్చించుకుందాం, సామరస్యంగా చేద్దాం అంటారు. కానీ మీలాగా మార్ఫింగ్ చేసేది, మీ విధంగా లేనిది ఉన్నది పుట్టించేది, మీలాగా అవినీతి చేసే గవర్నమెంట్ అయితే మాది కాదు. మాది మంచి ప్రభుత్వం, మాది మంచి ప్రభుత్వం. అందుకనే జనాభా మిమ్మల్ని తొక్కి వేశారు. 11 సీట్లకు మిమ్మల్ని పరిమితం చేసి మీకు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా మిమ్మల్ని అనదగా తొక్కారు. మీరు ఇంకా బుద్ధి తెచ్చుకోకుండా నోరుందని ఇష్ట ప్రకారం మాట్లాడితే ఊరుకునేది లేదు. మేము ప్రజల సమస్యల గురించి మాట్లాడండి, ప్రజల సమస్యలు లేవనెత్తండి, అంతేగాని ఈ పిచ్చి వీడియోలు చేసి మార్పింగ్లు చేసి ఉన్నది లేనట్టుగా చేస్తే ఒప్పుకోము. ఏందమ్మా నువ్వు అంటున్నావు అభివృద్ధి లేదా? ఏంది కొన్ని రోజులు పోతే ఆంధ్రప్రదేశ్ ఉందా లేదా అని చెప్పని మనము వెతుక్కోవాలి. ఊరా ఆంధ్రప్రదేశ్ ఊరు కదమ్మా. ఆంధ్రప్రదేశ్ని స్వర్ణ ఆంధ్రప్రదేశ్గా చేయాలని చెప్పని మా బాబు గారు చూస్తున్నారు. అభివృద్ధి లేదా? ఇప్పుడు హైదరాబాద్ చూడిపో, పోటీ పడుతుంది, ఆర్థికంగా పరుగులు తీస్తుంది. మామూలుగా ఉన్న హైదరాబాద్ని హైటెక్ సిటీగా చేసి ఆర్థికంగా ముందుకు పరుగులు పెడుతుంది. దాన్ని చూసి సిగ్గు తెచ్చుకో, అంతేగాని అభివృద్ధి లేదని చెప్పాక. అమరావతిని ఏ విధంగా డెవలప్ చేస్తున్నారో చూడు. సంక్షేమ పథకాలు ఒక పక్క, అభివృద్ధి ఒక పక్క పెట్టి మా చంద్రబాబు నాయుడు ముందు నిలబడి ప్రతి ఒక్క దాన్ని సమానత్వంగా చూసుకొని ఇటు సంక్షేమ పథకాలని ఇటు అభివృద్ధిని ముందుకు నడిపిస్తున్నాడు. మీ జగనన్న ఏం చేశాడు? అవినీతి చేశాడు. అవినీతి చేసి మద్యం గురించి మాట్లాడండి, మద్యంలో ఎంత దోచుకున్న దాని గురించి మాట్లాడండి, మీ నాయకుల గురించి మాట్లాడండి. ఏందమ్మా ఎస్సీల గురించి అన్నా కదా, దళితుల గురించి. మీ రోజక్క ఉందే, మీ రోజక్క నేను ఎస్సీని కాదు నా దగ్గర కూర్చోవచ్చు అనింది మీ రోజక్క. దాని గురించి మాట్లాడు ఫస్ట్ నువ్వు, అంతేగాని నోరుందని కూడా మాట్లాడామనుకో ఐశ్వర్య బొజ్జ, మీకు పుట్టగతులు ఉండదు. మేము ఒప్పుకోం. మీరు మాట్లాడే ప్రతి ఒక్క మాటకి మేము ఎదురు కౌంటర్ మేము ఇస్తాము, ఊరుకోం. ఆంధ్రప్రదేశ్ ప్రజలకి బాగా తెలుసు చంద్రబాబు నాయుడు గారు రైతుల్ని ఏ విధంగా ముందుకు తీసుకొస్తారో చంద్రబాబు నాయుడు గురించి ప్రతి ఒక్కరికి ప్రజలకు తెలుసు. మీరు పదే పదే చెప్పాల్సినంత అవసరం లేదు. ఆయన ముందుండి నడిపిస్తాడు. మీరు అది చూడండి, మీరు ఓర్వలేకే మీరు ఇలాంటి వీడియోలు తీస్తున్నారు. మీ జగన్ అన్న చెప్పాడమ్మా మార్ఫింగ్లు చేసి చేయండి, పేటీఎం నేను పేటీఎం చేస్తానని చెప్పాడు, అందుకే మీరు చేస్తున్నారా? మంచిదే, మీరు బతకాలని చెప్పని చేసుకుంటున్నారా? నోరుందని చెప్పని మాట్లాడితే ఒప్పుకునేదే లేదు. ఏదైనా ఏమన్నా ఉందంటే మళ్ళీ అంటున్నావు లోకేష్ గారితో నీకు పోటీయా? ఏదో పందికి పాన్స్ పౌడర్కి ఎంత ఉంటుందో తేడా అంత. మా లోకేష్ అన్న గురించి నువ్వు మాట్లాడతావా? మా అన్న గురించి నువ్వు మాట్లాడతావా? ఆయన పద్ధతి, ఆయన వినయం ఎవరికైనా చూపి మీ పార్టీలో.
మా అన్నలాగా మీ అన్నను మా జగనన్న మాట్లాడమని చెప్పి ఇంగ్లీష్ చూద్దాం, మాట్లాడలేడు. ఎందుకు? నోరుందని డబ్బా కొట్టుకోవడం కాదు, నిజంగా మాట్లాడండి, నిజాయితీగా మాట్లాడండి. అయినా మీకు సిగ్గు రావట్లేదు. 11 సీట్లు మీకు ఇచ్చినా కూడా మీకు సిగ్గు రావట్లేదు అంటే మీరు ఇంకా ఏ విధంగా ఉన్నారు అంటే మీ పార్టీని మీరు భూస్థాపితం చేసుకోవాలనుకుంటున్నారా? అందువల్ల మీరు ఇట్లా మాట్లాడుతున్నారు తప్ప ఇంకేమీ లేదు. మా చంద్రబాబు నాయుడు గారిని మీరు ఏమన్నా కానీ మాట్లాడితే మేము ఒప్పుకునేదే లేదు, మా పార్టీ ఒప్పుకునేదే లేదు. మా పార్టీ మహిళలను గౌరవించే పార్టీ కాబట్టి నిన్ను బూతు మాటలు ఏవి అసభ్యకరంగా మేము మాట్లాడకుండా నిన్ను హెచ్చరిస్తున్నాం తప్ప మా పార్టీ గురించి మాత్రం మీరు మాట్లాడితే మాత్రం ఒప్పుకునేదే లేదు. మా నాయకుడిని కానీ, మా లోకేష్ అన్న కానీ, మన జనసేన, మా పొత్తు, మా కూటమి ఏ ఒక్క నాయకుడిని కూడా మాట్లాడితే మేము ఒప్పుకునే ప్రసక్తే లేదు. నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది. ఇంకా మేము ఒప్పుకునే ప్రసక్తే లేదు. ఈ రోజు మన ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి జరుగుతుందంటే కేవలం మా చంద్రబాబు నాయుడు గారి వల్లే జరుగుతుంది. ఎక్కడ పోయిందమ్మా గుంతల రోడ్లు తెలియదా మీకు? గుంతలు ఉన్నాయి కదా రోడ్లు, అప్పుడు తెలియదా మీకు? అభివృద్ధి గురించి మాట్లాడుతున్నారు మళ్ళీ మీరు ఏం చేశారా? మధ్యాహ్నం పిచ్చి మందు తీసుకొచ్చి పిచ్చి పిచ్చి బ్రాండ్లు తీసుకొని వచ్చి ప్రజల జీవితాలతో ఆడుకున్నారు. ప్రజల జీవితాలతో మీరు ఆడుకున్నారు.
హలో
సత్యం, నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకరపోయింది. కాలు చెయ్యి కదిలించడం లేదురా, పెరాలసిస్ అనుకుంటా. నాకు చాలా భయంగా ఉందిరా, త్వరగా రారా సత్యం.
ఏంటి నాన్నకు పెరాలసిసా? వస్తున్నా అమ్మా.
కంగారు పడకు సత్యం, వెంటనే మీ నాన్నని ఎన్ఎల్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి. పెరాలసిస్ వచ్చిన 4.5 అవర్ లోపల ఇంజెక్షన్ చేస్తే పెరాలసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు.
అవునా? సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి.
మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది. అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు.
మనలాంటి సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకి అందిస్తుంది మన ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం NL hospitals, opposite water tank, Magunta layout, near Annamayya circle, Nellore.